Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి నాన్ వెజ్ కర్రీని చూపించబోతున్నానండి. అదేంటంటే ఫిష్ కర్రీని గ్రేవీలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసే ఫిష్ కర్రీ కాకుండా ఒక్కసారి ఇలా ఫిష్ కర్రీ గ్రేవీలా వచ్చేటట్టు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ ఫిష్ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇక్కడ నేను ముందే ఫిష్ని నీట్గా వాష్ చేసుకొని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసి ఇలా హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ముందే నానబెట్టుకున్నాను. ఇవి మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కర్రీ చేయడం ఈజీ అయిపోతుందండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో పావు కప్పు పల్లీలను వేసుకోవాలి. పల్లీలతో పాటు ఒక చిన్న సైజు ఎండు కొబ్బరి ముక్కను కూడా వేసుకొని ఈ రెండింటిని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, పల్లీలు మనకు కొద్దిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న నువ్వులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అలాగే వన్ టీ స్పూన్ మెంతులను కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకు పచ్చివాసన ఉండకూడదండి. సో ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. గ్రేవీ అండ్ నాన్ వెజ్ కాబట్టి మనకు ఆయిల్ ఎక్కువే ఉంటే బాగుంటుంది. సో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పావు కప్పు ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా రంగు మారుతున్నప్పుడు ఇందులో లవంగ, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క వేసుకుని వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ మనకు పూర్తిగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి ఉంది కదా, వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసుకొని ఆనియన్స్లలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీని ఆనియన్స్లలో బాగా కలిసిపోయేటట్టు అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
మనం యాడ్ చేసుకున్న పేస్ట్ ఆయిల్లోనే వేగిపోయి మనకు ఆయిల్ అంతా పైకి కనిపిస్తుందండి. సో అంతవరకు ఈ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకొని అప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా కారము అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు కారం ఈ పేస్ట్లో బాగా కలిసిపోయేటట్టు అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో దాని నుంచి రసాన్ని తీసి ఈ పేస్ట్లో యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వేసాక పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ ఇందులో నార్మల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ ఇలాగే కుక్ అవ్వనివ్వాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఇది కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని వేసేసుకుందాం. ఫిష్ ముక్కలు వేసాక మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కల్ని ఓవర్గా కుక్ చేయకుండా ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫిష్ ముక్కలు ఏంటంటే ఓవర్గా కుక్ చేయడం వల్ల మనకు మ్యాష్ అయ్యే ఛాన్స్ ఉందండి. సో త్రీ మినిట్స్ వరకు కుక్ చేస్తే సరిపోతుంది. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకు గ్రేవీ దగ్గర పడినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో తరిగిన పచ్చిమిర్చిని అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. మసాలా వేసాక ఒక వన్ మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. వన్ మినిట్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకు గ్రేవీ అంతా బాగా దగ్గర పడి ఆయిల్ అంతా పైకి కనిపిస్తుంది కదా. ఈ టైంలో కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, సూపర్ tasty గా ఉండే ఫిష్ గ్రేవీ కర్రీ రెడీ. చూసారు కదా, ఎంతో రుచిగా ఉండే ఫిష్ గ్రేవీ కర్రీని. ఈ కర్రీ చపాతీలో అయినా, పుల్కల్లో అయినా, బిర్యానీలో అయినా, బగారా రైస్లో అయినా, వైట్ రైస్లో అయినా, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతేకాదు, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.